హై వ్యూవర్స్, కొన్ని చట్ట ప్రకారం ఆలోచించి నిర్ణయాలు తీసుకోదగ్గవైనా సరే నేను ప్రాక్టికల్గా ఆలోచించి ఓపెన్గానే నా ఒపీనియన్ చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అందులో ఏంటి ఒకటి, వన్స్ ఒక అమ్మాయి పెళ్ళైనటువంటి మహిళ తన భర్తను కాదని వేరే పురుషుడితో వెళ్ళిపోయింది. అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, అన్నీ కరెక్ట్గా ఉంది. తను తిరిగి వచ్చింది. ఇంకా తనగా యాక్సెప్ట్ చెయ్యవద్దురా బాబు, అలా కనుక యాక్సెప్ట్ చేస్తే అది రిపీట్ అన్న అవుతుంది, లేదా లేనిపోయిన అనుమానాలు వచ్చి ఇద్దరి మధ్య గొడవలు అన్న అవుతాయి, లేదు అన్నప్పుడు నేను చంపేసి మరలా ఉంచుకున్నట్టుతో వెళ్ళిపోయిందిరా బాబు, ఇలా గతంలో జరిగి ఉన్నాయి వద్దు అని చెప్పేసి నేను చెప్పున్నా. ఎందుకు ఆ టైప్ ఆఫ్ ఇన్సిడెంట్స్ జరిగినప్పుడే నేను చెప్పాను. అది కూడా అగైన్ ఇప్పుడు ఇంకొకటి, యావత్ విజయవాడ ఉలిక్కి పడింది ఒక్కసారిగా. వివరాలకు కనుక వెళ్ళినట్టయితే మొన్న విజయవాడలో ఈ కానూరు దగ్గర 100 అడుగుల రోడ్డు దగ్గర కాలువ అనేది ఉంటే అక్కడ ఒక డెడ్ బాడీ బయటపడింది. పోలీసులు ఏం చేశారంటే ఆ ఫోటోకు సంబంధించేసి మొత్తం అన్ని పోలీస్ స్టేషన్కి ఇవ్వటం, మీడియాలో ఇవ్వటం చేశారు. అప్పుడు ఆ డెడ్ బాడీ వచ్చేసి నా భార్యదేనయ్యా అంటూ ఒక వ్యక్తి వచ్చి, ఆమె పేరు నాగమణి, నా పేరు సమ్ గోపాల్ ఆయన పేరు చెప్పి నా భార్యనయ్యా అన్నాడు. ఇదేంటి, మీ భార్య ఉండేది ఎక్కడ? కృష్ణలంక దగ్గర బాలాజీ నగర్. ఈ మూమెంట్లో ఏమైంది, పోలీస్ ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉంటే ఈ నాగమణి భర్తకి పంపిన మెసేజ్లు, వాయిస్ నోట్స్ ఉన్నాయి. అదే సమయంలో మృదుల అనే ఆమె కూడా నాకు వచ్చే మెసేజ్ అని చెప్పేసి అంది. ఈ మృదుల భర్త ఎవరు? ఋషేంద్ర. ఈ ఋషేంద్ర వచ్చేసి ఒక ప్రైవేట్ కంపెనీలో డిప్యూటీ మేనేజర్గా చేస్తున్నాడు. ఈమె ఎవరు మృదుల వచ్చేసి ఒక బాడీ కేర్ సెంటర్లో పనిచేస్తూ ఉంది. ఈ బాడీ కేర్ సెంటర్ కస్టమర్గా వచ్చినటువంటి ప్రవీణ్ అని చెప్పేసి కృష్ణలంక వ్యక్తి 2021లో ఇతను ఆ బాడీ కేర్ సెంటర్కి వచ్చినప్పుడు మాటల మధ్యలో ఇక ఈ మృదుల ప్రవీణ్ వచ్చేసి ఫిజికల్గా దగ్గరయ్యారు. ఇక ఇంట్లో నుంచి లేచిపోయింది ప్రవీణ్తో. ఏం చేసింది, ఇంకా ఎక్కడ ఉంది ఏంటి అని చెప్పేసి మొత్తం అయితే చివరికి దొరికింది. సరే తీసుకొచ్చారు, వచ్చింది. ఒకసారి అయిందా, మరలా రెండోసారి మరలా ప్రవీణ్తో వెళ్ళిపోయింది.
ఈసారి ఆమె వచ్చింది. వచ్చి నేను మారిపోయాను, నీతోనే ఉంటానని చెప్పేసి భర్తగా చెప్పింది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే ఇక అప్పుడే ఒక స్కెచ్ అనేది రెడీ చేసుకొని వచ్చింది. ఏంటి ఆ స్కెచ్? నా భర్త ఋష్యేంద్ర గనక లేకపోతే నా పిల్లల్ని నేను చూసుకోవచ్చు అండ్ ప్రవీణ్తో హ్యాపీగా ఉండొచ్చు. ప్రవీణ్ కూడా అదే స్కెచ్ రెడీ చేసుకున్నాడు. అయితే ఎలా? ఋష్యేంద్ర మళ్ళీ చంపకూడదు, ఋష్యేంద్రని జైలుకి పంపాలి. ఎలా? వేరే ఎవరొకరిని హత్య చేసి ఈయన మీద మోపాలి. ఎలా? అప్పుడు ఈ ప్రవీణ్ ఏం చేశాడంటే, ఈ నాగమణి గతంలో ఈ ప్రవీణ్ ఉన్నాడు కదా, కృష్ణలంక ప్రవీణ్, వీళ్ళ ఇంట్లో అద్దెకుందట ఈ నాగమణి. ఈ నాగమణికి ఫైనాన్షియల్ కొన్ని అవసరాలు ఏవో ఉన్నాయి. దాంతో ఆమెతో మాట్లాడి అన్నాడంటే, నీకు డబ్బులు ఉన్నాయి, అవసరం ఉంది కదా, నేను ఇస్తాను, చిన్న పని చేయాలి. ఓ వ్యక్తి నిన్ను అక్రమ సంబంధం పెట్టుకొని నీ బంగారం తీసుకొని తాకట్టు పెట్టి నీకు ఇవ్వట్లేదని ఇబ్బంది పెడతానని చెప్పేసి లైక్ ఈ వేళ నువ్వు అన్ని మెసేజ్లు, వాయిస్ నోట్లు ఇవన్నీ పంపాలన్నట్టు చేసి పాపం ఆమె చేత నమ్మించి మెసేజ్లు పెట్టించాడు. ముందు ఈమె నాగమణి ఫోన్లో రికార్డ్ చేయించి పెట్టుకున్నాడు. ప్లాన్ ఏంటి? నాగమణిని చంపేయాలి. నాగమణిని చంపిన తర్వాత ఆ చంపటానికి ముందు ఆమె చేతే వాయిస్ నోట్స్ చేపించాలి. అంటే వాయిస్ రికార్డ్ చేసి పంపటం. ఏంటది? నన్ను ఈ ఋషేంద్ర ఉంచుకున్నాడు, నా బంగారం ఇవన్నీ కూడా తను తీసుకొని నాకు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడు, ఇలా రకరకాలుగా. సో నాకేదన్నా అయితే నా చావు కారణం వచ్చేసి ఋషేంద్రే అన్నట్టు. పాప అమ్మాయికురాలికి ఋషేంద్ర సంబంధం అసలు ఏమీ లేదు, కానీ ప్రవీణ్ చెప్పినట్టు చేసింది. అయితే అవేంటి, ఇతను ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకున్నాడు ఆమె ఫోన్లోనే, ఆమె చేత చేపించి. ఇక అతను ప్లాన్ ప్రకారం గొంతు మొత్తం చున్నీతో గట్టిగా బిగిచ్చేసి చంపేసి ఆ కాలంలో వేసేసాడు. ఆ తర్వాత వచ్చి ఆ ఫోన్ తీసుకుని వచ్చాడు. ఆ ఫోన్తో ఈమె భర్తకి వాయిస్ నోట్స్, మెసేజ్లు పెట్టాడు. తర్వాత మృదుల భర్తగా తిరిగించాల్సింది, దాంతో మృదులు కూడా మెసేజ్లు, వాయిస్ రికార్డులు పెట్టాడు. ఇక్కడ ప్రవీణ్ అండ్ మృదుల కాన్సెప్ట్ ఏంటి? నాగమణిని ఋషేంద్ర చంపాడు, కారణం ఆమెని మానసికంగా శారీరకంగా ఇతను వేధించాడు, అందుకే చంపాడు అని చెప్పేసి. సో ఇప్పుడు నాగమణి భర్త కంప్లైంట్ ఇస్తాడు, ఎందుకు ఆయనకు వచ్చినాయి కాబట్టి, ఎందుకు చనిపోయే ముందు నాగమణి పంపింది కాబట్టి ప్రూఫ్లు. మృదులో కూడా నా భర్త మంచోడు కాదు, ఇదిగో నాకు పలానా నెంబర్ నుంచి మెసేజ్లు వచ్చే, ఎవరు ఏంటో చూడండి అంటే, అరే ఆమె చచ్చిపోయిందమ్మా అంటే ఇంకేముంది నా భర్త అరెస్ట్ చేయండి నా భర్తని ఏమో చెప్పాలి. సో మధ్యలో ప్రవీణ్ వచ్చేసి సేఫ్ సైడ్ ఉంటాడు. ఈలోపు ఇతను అరెస్ట్ చేసి పట్టుకెళ్తారు కదా ఎవరిని, ఋషేంద్రని. ఇక హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు మృదుల అండ్ ప్రవీణ్ అనుకున్నారు. ఇక్కడే చిన్న లాజిక్ వీళ్ళు మిస్ అయ్యారు.
ఈ నాగమణి భర్త ఉన్నాడు కదా, అతను పోలీసులకు చెప్పింది ఏంటి, అయ్యా నా భార్య ఇంగ్లీష్లో మెసేజ్ టైప్ చేసి పెట్టింది, అండ్ అసలు కంగారు భయం ఇటువంటివి ఏమీ లేకుండా నార్మల్గా పక్కన ఎవరో చెప్తూ ఉంటే అది చదువుతున్నట్టుగా ఏదో ఎదురుగా ఏదో రాసిస్తే చదువుతున్నట్టుగా ఈ వాయిస్ రికార్డ్ చేసి పంపింది. ఫస్ట్ థింగ్, నా భార్య చదువుకోవాల, చదువు రాదు. సెకండ్ థింగ్, భయపడుతూ వీడియో చేసేటట్టయితే అది వేరేగా ఉండేది. థర్డ్ థింగ్, ఫైనాన్షియల్గా మేమంత ఇదిగా లేము, అలాంటిది నా భార్య నగలేంటి, వాడెవడో తీసుకోవటం ఏంటి, సో ఇవన్నీ కాదు, ఎవరో కావాలని అంతా చేశారని చెప్పేసి అన్నారు. అప్పుడు నెక్స్ట్ వచ్చిన డౌట్ ఏంటి, మృదుల భర్తని ఇక్కడ ఇరికిద్దాం అన్నట్టుగా చూస్తున్నారు, సో మృదుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండాలి కదా అనుకున్నారు. ఇక అప్పుడు మృదులకు సంబంధించేసి ఆ ఫోన్ రికార్డింగ్లో తర్వాత ఫోన్ కాల్ డేటా మొత్తం తీసేసి చూస్తే అప్పుడు మృదుల చెప్పింది విషయం అంతా. ప్రవీణు నేను ఒక స్కెచ్ రెడీ చేసుకున్నాం, ఒక క్రైమ్ స్టోరీ మొత్తం రెడీ చేసాం, అందులో నా భర్తని ఇరికించాలి, కానీ ఒక మనిషిని చంపాలి, ఎవరు ఏంటన్నప్పుడు డబ్బు అవసరం ఉంది, పాపం అమాయకులు నాగమణి మాకు కనపడింది. ఇక ఆమెను ట్రాప్ చేసేసి ప్రవీణ్ ఆమెను చంపేసేసి ఆమె ఫోన్లో ముందుగా నేను రికార్డ్ చేసి పెట్టుకొని ఆ తర్వాత ఆ ఫోన్ నుంచి నాగమణి భర్తకి నాకు పంపాడు. ఇక్కడ నయనం ఇవన్నీ చూసి నా భర్త హంతకుడు అని చెప్పేసి నేను చెప్పాలి, నాగమణి భర్త వచ్చేసి ఇదిగో ఆ ఋషేంద్ర అంటే ఆవిడ వాడు అని చెప్పేసి ఆమె చెప్పాలి, అతను చెప్పాలి అన్నది ఇంకా మొత్తం రివీల్ చేసి పడేసి మొత్తం చెక్ చేస్తే నిజమే అని చెప్పి తేలింది. ఇప్పుడు అరెస్ట్ చేశారు. అటు ఇటు చేసి ఏమైందండి, భర్తని ఒక హత్య కేసులు ఇరికించటానికి అమాయకులు అటువంటి పాప నాగమణిని చంపేశారు వీళ్ళు. ఈ నాగమణి చేసిన తప్పేంటి ఇక్కడ? ఇద్దరు అక్రమ సంబంధం పెట్టుకుంటే వారికి సాయం చేద్దామన్నట్టుగా డబ్బుల కోసం ఈమె మధ్యలో వెళ్ళి తెలిసి తెలియకుండా వాళ్ళ ట్రాప్లు ఎదుర్కొని పాపం అన్యాయంగా చనిపోయారు. సో ఇప్పుడు జైల్లో ఉన్నది ఎవరు? ఈమె మృదుల అండ్ ప్రవీణ్. చనిపోయింది ఎవరు? నాగమణి. ఇప్పుడు ఉన్నటువంటి ఋషేంద్ర ఎవరైతే ఉన్నారో ఇతను ఫస్ట్ వాళ్ళ భార్య లేచిపోయినప్పుడే అతను పోలీస్ కంప్లైంట్ లైక్ ఇవన్నీ ఇచ్చి మరలా ఆమె తిరిగి వచ్చినప్పుడు లేదన్నప్పుడు ఇలా పెద్దవాళ్ళు వాళ్ళు వచ్చినప్పుడు మళ్ళీ రిపీట్ అవుతుంది అండ్ నాకు అసలు వద్దు ఇంకా విడాకులు తీసుకోవటం లేదన్నప్పుడు ఎవరి ద్వారా వాళ్ళు అన్నట్టుగా ఉంటే సరిపోదు. ఆయన అప్పుడు వచ్చేసి ఆయన మంచితనం కొద్దీ మారింది అనుకున్నాడు, కానీ మారకపోగా ఏకంగా ఒక మనిషిని చంపింది. వీరిని ఇరికించబోయారు, అదృష్టం కొద్దీ ఇతను బయటపడ్డాడు. ఇది విజయవాడలో అసలు ఏం జరిగింది ఏంటనేది పోలీసులు బయటపెట్టే నిజాలు.